శివాలయానికి వెళ్ళినప్పుడు మనందరం దాదాపుగా చేసే ఒక పని, గర్భగుడికి ఎదురుగా ఉన్న నందికొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి చూడటం కదా. ఇది మామూలుగా చేసే ఒక ఆచారంలాగే అనిపిస్తుంది. కాని దీని వెనక చాలా లోతైన ఒక ఫిలాసఫీ దాగి ఉంది. ఈరోజు మనం దాని గురించే తెలుసుకోబోతున్నాం.
చాలాసార్లు మనం కూడా ఇది చేసి ఉంటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించామా, అసలు ఎందుకిలా చేయాలి? దీని ఎనుకున్న అసలర్థమేంటి? ఇది కేవలం తరతరాలుగా వస్తున్న ఒక సంప్రదాయమా, లేకపోతే దీనికి మించిన ఏదైనా మీనింగ్ ఉందా? పదండి, కలిసి తెలుసుకుందాం.
సరే, ఈ రహస్యం మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం ముందుగా శివుడి వాహనం, ద్వారపాలకుడు అయిన నంది గురించి తెలుసుకోవాలి. నంది అంటే కేవలం ఒక విగ్రహం అనుకుంటే పొరపాటే. ఆయనలో రెండు శక్తివంతమైన ప్రతీకలు, రెండు సింబల్స్ ఉన్నాయన్నమాట.
నందిలో ఉన్న మొదటి స్వరూపం మనందరికీ బాగా తెలిసిన విషయమే. ఆయన ధర్మస్వరూపుడు. అంటే ఏంటి? వేదాలు చెప్పినట్టుగా ఒక సరైన దారిలో నడవడం, ఒక నియమాన్ని పాటించడం, న్యాయంగా ఉండడం. వీటన్నింటికీ ఆయన ఒక సింబల్. శివుడి దగ్గరికి వెళ్లాలంటే ముందు ధర్మాన్ని పాటించాలి అనే దానికి ఇదొక సూచన.
అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. నందికి మరో స్వరూపం కూడా ఉంది. అదేంటంటే మనందరిలో ఉండే పశుతత్వం, అంటే మనలో ఉండే జంతు స్వభావమన్నమాట. మనలోని కోరికలు, కోపం, అహంకారం ఇలాంటి కంట్రోల్ లేని మనస్తత్వానికి కూడా నంది ఒక ప్రతీక. చూసారా ఎంత అద్భుతంగా ఉందో ఈ కాంట్రాస్ట్! ఒకవైపు మనం ఎలా ఉండాలో చెప్పే ధర్మముంది, మరోవైపు మనం కంట్రోల్ చేసుకోవాల్సిన మన పశుత్వముంది. ఈ రెండూ ఒకే నంది స్వరూపంలో ఉన్నాయన్నమాట. మనం సాధించాలనుకునే ఆదర్శం, మనం అదుపులో తెట్టుకోవాల్సిన మన స్వభావం రెండూ ఒకే చోట. సరే, ఈ రెండు సింబల్స్కి మనం గుడిలో చేసే ఆ పనికి సంబంధమేంటి? ఇక్కడే అసలు లాజిక్ ఉంది. మనం నంది కొమ్ముల మధ్య నుంచి చూడటమనేది ఊరికే చేసే పని కాదు. అదొక ప్రగాఢమైన పర్సనల్ కమిట్మెంట్, ఒక ప్రమాణం. ఈ ఆచారంలో మనం చేసే పనులు చాలా సింపుల్గా ఉంటాయి. నంది కొమ్ములు పట్టుకుంటాం, ఒక చెయ్యి తోకవైపు ఉంచుతాం, ఆ కొమ్ముల మధ్యలోంచి శివుణ్ణి చూస్తాం. కాని ఈ పనులన్నీ మనల్ని లోపల ఒక ప్రమాణానికి సిద్ధం చేస్తాయి. అదే ఈ ఆచారానికి ఆత్మలాంటిది.
ఆ సమయంలో మనం దేవుడితో మనసులో నిశ్శబ్దంగా చేసుకునే ప్రమాణమిది. స్వామీ, నాలో ఉన్న ఈ కోపం, ఈ అహంకారం, ఈ పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుంటాను. అందరికీ మంచి చేస్తాను, న్యాయంగా, ధర్మంగా ఉంటాను. ఈ వాగ్దానమే ఈ ఆచారానికి అసలైన అర్థం. అది కేవలం చూడటం కాదు, ఒక కమిట్మెంట్ ఇవ్వడం.
సో మనం బయట చేసే ఆ పని, మనసులో చేసుకునే ఆ ప్రమాణం, ఈ రెండూ కలిసినప్పుడే ఈ ఆచారం యొక్క అసలైన అంతిమ అర్థం లేదా పరమార్థం మనకు పూర్తిగా తెలుస్తుంది.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఏంటి? నంది కొమ్ముల మధ్యలోంచి శివుణ్ణి చూడటమంటే మనలోని పశుతత్వాన్ని ధర్మమనే నందికి అప్పగించి ఆ ధర్మమనే దారిలోనే శివుణ్ణి చేరుకుంటాను అని ప్రమాణం చేయడమే. మన అహాన్ని వదిలేసి దేవుడికి లొంగిపోవటం, శరణాగతి పొందటం అన్నమాట.
సో నెక్స్ట్ టైం శివాలయానికి వెళ్ళినప్పుడు నంది కొమ్ముల మధ్యలోంచి శివుణ్ణి చూస్తున్నప్పుడు ఇది గుర్తుంచుకోండి. అది కేవలం ఒక సంప్రదాయం కాదు, మన లోపలున్న పశుత్వాన్ని ధర్మానికి అప్పగించే ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రకటన. ఒక చిన్న పని మనల్ని మన ఉన్నతమైన స్వరూపంతో ఎంత అద్భుతంగా కలుపుతుందో చెప్పడానికి ఇదే గొప్ప ఉదాహరణ.